హలో గాయ్స్, ఈరోజు అయితే మీ ముందు కొత్త వీడియోతో వచ్చాము. మా ఏజెన్సీ ప్రాంతంలో పనసపళ్ళు ఎలా కోసి తింటారనేది ఈరోజు మీకు చూ చూపించబోతున్నాం. చాలా చాలా ఫ్రెష్గా ఉంది. తిని చిట్టి తిని చూడరా.
చాలా బాగుంది గాయ్స్. ఎత్తరమయ్యా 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 అదేమయ్యా
అలాగరా
ఐస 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 ఐస.
చెట్టు ఎక్కమండి. ఇప్పుడు పనసపళ్ళు పండుందో లేదో అనేది మేము చూస్తాం. ఇప్పుడు ఇదైతే పండలేదండి. ఇది పనసపళ్ళు పన పనసపళ్ళు పండింది అయితే కొద్దిగా వేరే సౌండ్ వస్తుంది.
లోపల ఒకటి ఉంది,
ఎక్కడ్రా?
పండలేదు,
ఇది కూడా పండలేదండి. చూడండి, పండింది పండింది ఎలా సౌండ్ వస్తుంది, పండింది అయితే ఇంకా వేరే రకంగా వస్తుంది.
పండలేదు.
ఇది పండిందండి, చూడండి సౌండ్ వేరే రకంగా వస్తుంది. ఇది పండింది వేరే రకంగా వస్తుంది, పండింది వేరే రకంగా సౌండ్ వచ్చింది. ఇది మొత్తానికి అయితే పండింది. మా అదృష్టం ఫలించింది ఈరోజు. మరి కుమ్మేస్తాం. మొత్తానికైతే పనసపళ్ళు కింద దింపేసాము. ఇప్పుడు దీన్ని కోయబోతున్నాం. చెట్టు పట్టుకోరా, కట్ చేయరా. ఒకసారి ఆగు, ఒకసారి ఆగు.
బాబోయ్, ఓం నమ శివాయ. అయ్యి బాబాయ్, ఓం నమ.
మీకు ఫ్రెండ్స్ కోస్తాం. మొత్తానికి తొనలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి, చాలా చాలా ఫ్రెష్గా ఉంది. తిని చిట్టి తిని చూడరా,
చాలా బాగుంది గాయ్స్.
తిను చిట్టి. అంటే మరి రే ఇదే ఎవరు తిన్నారు రే.
ఓకే ఫ్రెండ్స్, పనసపళ్ళు ఎలా కోసి తింటారనేది వీడియోలో చూపెట్టాం. మరిన్ని ఇలాంటి వీడియో కోసము
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.